అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేస్తున్న సమ్మె బుధవారం నాటికి 10వ రోజుకు చేరుకుంది. బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తక్షణమే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆయుష్మాన్ భారత్ నిబంధన ప్రకారం 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను రెగ్యులరైజ్ చేయాలని కోరారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు మీడియాతో మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని కోరారు. సిహెచ్ఓలు హక్కులను అమలు చేయాలని, ఆసుపత్రుల అద్దె బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కొనసాగించండి. అలా భవిష్యత్తులోనే అలాంటి ఉద్యమాలు మరిన్ని మీరు చేయాలని, మంచి ఫలితాలు పొందాలని చెప్పి కోరుకుంటూ నాకు.
Good morning to all. Good morning to all. మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో సిహెచ్ఓలుగా పనిచేస్తున్నామండి. గత 10 రోజులుగా సమ్మెలో పాల్గొంటున్నాము. అయినా కూడా ఇప్పటికే మాకు ఎలాంటి స్పందన కూడా రాలేదు సిఎఫ్డబ్ల్యూ నుంచి. మా మెయిన్ మోటో ఏంటంటే ఫస్ట్ 6 ఇయర్స్ దాటిన, అంటే జాయిన్ అయ్యి 6 ఇయర్స్ దాటిన సిహెచ్ఓలందరినీ కూడా క్రమబద్ధీకరించాలని కోరుకుంటున్నాము. 23% వేతన సవరణ చేయాలని అడుగుతున్నామండి. లాస్ట్ టైం మొత్తం ఎన్హెచ్ఎంలో ఉన్న అన్ని క్యాడర్స్కి కూడా ఈవెన్ హైక్కి 2-3 మంత్స్ ముందు నుంచి 2-3 మంత్స్ ముందు జాయిన్ అయిన క్యాడర్స్ అన్నింటికి కూడా 23% హైక్ వచ్చిందండి. అప్పటికే 5 ఇయర్స్ నుంచి మేము ఎగ్జిస్టింగ్లో ఉన్నప్పటికీ కూడా మా ఒక్క క్యాడర్నే మినహాయించి మిగతా వాళ్ళందరికీ హైక్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మేము రకరకాలుగా రిప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నాము. ఈ 2 ఇయర్స్ నుంచి కూడా సిఎఫ్డబ్ల్యూ ఆఫీస్లో మంత్లీ వన్స్ అయినా మా స్టేట్ లీడర్స్ అందరూ కలిపి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. ఈ 2 ఇయర్స్లో మాకు ఎలాంటి స్పందన రాలేదు సార్. అందుకని చెప్పి మేము ఇలాగా సమ్మెబాట పట్టవలసిన అవసరం వచ్చింది. మేము 24th 25th విజయవాడలో మహాధర్నా చేసాము. అప్పటికి మాకు ఎలాంటి స్పందన రాలేదు. సో ఇప్పుడు ఎవరి డిస్ట్రిక్ట్లో వాళ్ళు సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించుకొని మేము కొనసాగిస్తున్నాము. సో మాకు ఇన్సెంటివ్స్ కూడా స్టార్టింగ్లో రెగ్యులర్గా వచ్చేవండి. ఆ ఇన్సెంటివ్స్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ గత 2 సంవత్సరాలుగా సరిగ్గా మాకు అందడం లేదు. నెక్స్ట్ హెచ్డబ్ల్యూసీ రెంట్ తీసుకొని ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇవన్నీ కూడా అందరికి చాలా మందికి పెండింగ్లో ఉన్నాయండి. అవి కూడా మాకు రెగ్యులర్గా విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాము.